साथियों, हमारी सरकार निरंतर किसानों की खुशहाली के लिए काम कर रही है। पहले की सरकारों में किसानों के नाम पर कोई एक बूंदा भी नहीं होना मुश्किल, लेकिन भाजपा सरकार वो कहती है
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పిన ఆలోచనతోటి, దేశానికి వెన్నెముక రైతు కాబట్టి రైతు క్షేమంగా ఉంటేనే రాష్ట్రం క్షేమంగా ఉంటుందని చెప్పిన ఆలోచనతోటి ఆనాడు భూమి యొక్క సార పరీక్షలు చేయించడంలో కానీ, ఎరువులు కానీ, విత్తనాలు ఇవ్వడంలో కానీ, అదేవిధంగా రైతులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ, అదేవిధంగా మెట్ట ప్రాంతానికి ముఖ్యంగా డ్రిప్ అనేటువంటిది చాలా ఎంత అవసరమో గుర్తించి నైంటీ పర్సెంట్ తోటే రైతు సోదరులందరికీ కూడా డ్రిప్ సిస్టాన్ని తీసుకురావడంలో కానీ, రైతులందరూ కూడా రైతు రథాలు ఇవ్వడంలో కానీ అన్నీ కూడా ఇచ్చి ఇవాళ రైతులందరినీ కూడా పండించిన పంటకి గిట్టుబాటు ధరలు ఇవ్వడంలో కానీ అన్నిటికంటే కూడా రైతు సోదరులందరినీ కూడా ముందుకు తీసుకెళ్లిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు ఆనాడు చేశారు. ఆ తర్వాత పంతొమ్మిది ఇరవై నాలుగులో వచ్చినటువంటి రైతన్న రాజ్యం అని చెప్పుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు సోదరులకి కనీసం ఎక్కడా ఒక పరకా మొక్క కూడా ఇచ్చిన పరిస్థితి కూడా ఎక్కడా లేదన్న సంగతి రైతు సోదరులందరూ కూడా తెలుసు. ఏనాడు కూడా రైతులకు కావాల్సిన ఎరువులు కానీ, విత్తనాలు కానీ, వ్యవసాయానికి సంబంధించిన పనిముట్లు కానీ ఎక్కడా ఇవ్వకపోగా మన ప్రాంతం అంతా కూడా ఎక్కువ వరి పండుతూ ఉంటుంది. ఈ వరి పండేటువంటి టైంలో కూడా రైతు సోదరులకు ఎవరికి కూడా సరైనటువంటి గోనె సంచులు కూడా ఇవ్వలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితి గత గవర్నమెంట్లో జరిగింది. చిల్లులు పడిపోయినటువంటి గోనె సంచులు ఇవ్వడంలో కానీ, వారు పండించుకున్న పంటలకి నచ్చినటువంటి రైస్ మిల్లులకి వారు ధాన్యాన్ని అమ్ముకోవడానికి కానీ, నచ్చినటువంటి గ్రామాలకు కానీ, నచ్చినటువంటి మండలానికి కానీ పంపుకునేటువంటి అవకాశం కూడా లేకోకుండా రైతులందరినీ కూడా చాలా ఇబ్బంది పెడుతూ రైతుల యొక్క ఖాతాలో కూడా డబ్బులు కూడా వేయడానికి కూడా మూడు నెలల నుంచి ఆరు నెలలు కూడా టైం తీసుకుని రైతులు ఏ విధంగా ఒక రకంగా చెప్పాలంటే హింస పెట్టినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన రైతన్న రాజ్యం అని చెప్పుకున్నటువంటి ఆయన రైతు యొక్క సమస్యల మీద కానీ, పండించిన పంటకి గిట్టుబాటు ధర కల్పించడంలో కానీ, రైతులను ఆదుకునే విషయంలో కానీ పూర్తిగా కూడా నిర్లక్ష్యం చేశాడంటానికి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఐదు సంవత్సరాల కాలంలో ఏ విధంగా ఉందో మీకు తెలుసు.
చూస్తున్న కార్యక్రమం ఇది. రైతులందరూ కూడా వారికి రావాల్సిన పెట్టుబడి సహాయం ఎప్పుడు వస్తుందో.
అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు అందరూ అర్హులైన రైతులందరికీ కూడా వారికి ఇవ్వవలసిన పెట్టుబడి సహాయాన్ని అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం ద్వారా వాళ్ళ అకౌంట్స్లోకి ట్రాన్స్ఫర్ చేయడం అనేది జరుగుతుంది. గతంతో పోల్చుకుంటే మరింత సహాయాన్ని గవర్నమెంట్ అందించడం జరుగుతుంది. ఈ సహాయం ద్వారా ఇరవై వేల రూపాయలు మీకు మూడు విడతలుగా మీ అకౌంట్స్లోకి జమ చేయబడతాయి. ఈ సహాయంలో మరొక ముఖ్యమైన విషయం, ఎవరైతే ల్యాండ్లెస్ పూర్గా ఉండి టెనెంట్ ఫార్మర్స్గా ఓన్లీ వ్యవసాయం మాత్రమే చేసుకుంటూ వారి పేరు మీద ఎటువంటి ల్యాండ్ కూడా లేని వారికి కూడా మనం ఇరవై వేల రూపాయల సహాయం అందించడం జరుగుతుంది. అది అక్టోబర్ నెలలో, జనవరి నెలలో జరుగుతుంది. సో ఒక రకంగా చెప్పాలి అంటే ఎవరైతే భూమిని కలిగి ఉన్నారో వాళ్ళకి ఈ సహాయం అందుతుంది. భూమి కల భూమి లేకుండా ఓన్లీ వ్యవసాయం మాత్రమే టెనెంట్ ఫార్మర్గా ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి కూడా ఈ సహాయం అనేది అందించడం జరుగుతుంది. అలానే మనకి ఆర్ఓఎఫ్ఆర్ పట్టాదారులు మన నియోజకవర్గంలో లేకపోవచ్చు, కానీ అటవీ భూముల్లో సాగు చేసుకున్న వారికి కూడా ఈ సహాయం మనం అందిస్తున్నాం. సో ఇంత మెరుగ్గా ఈ కార్యక్రమం చేయడానికి ఒకటే ఉద్దేశం, రైతుల యొక్క అభివృద్ధి. వాళ్ళు చేస్తున్న పనిలో వాళ్ళు ఏ ద్వారా దేని ద్వారా అయితే వాళ్ళ జీవనోపాధులను చేసుకుంటున్నారో అది మరింత మెరుగుపరచాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దీనితో పాటుగా ఒక్కసారి వ్యవసాయ శాఖలో గత కొంతకాలంగా జరుగుతున్న కార్యక్రమాలు మీరు చూస్తే కొన్ని సంవత్సరాలుగా ఆగిపోయిన ఫామ్ మెకనైజేషన్ అనేది చేయడం జరిగింది. ఫామ్ మెకనైజేషన్ ద్వారా రైతులకి వ్యవసాయంపై పెట్టుబడి అనేది తగ్గడమే కాకుండా వాళ్ళకి త్వరగా త్వరగా చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎన్ఆర్ఈజిఎస్ వల్ల కానీ లేదా చాలామంది బయట పనులకు వెళ్ళడం వల్ల ద్వారా మీకు లేబర్ మీద పెట్టే ఖర్చు అనేది రోజు రోజుకి ఎక్కువ అవుతుంది. దానికి ప్రత్యామ్నాయమే మనం చేసుకున్న ఫామ్ మెకనైజేషన్, అది కూడా మనం చేసుకున్నాం. అలానే మీకు సీడ్స్ సప్లై చేయడం జరిగింది సబ్సిడీ ద్వారా. అలానే ఫెర్టిలైజర్స్ కూడా కొరత లేకుండా ఎప్పటికప్పుడు మీకు అవసరానికి తగినట్టుగా సప్లై చేస్తున్నాము. అలానే న్యాచురల్ ఫార్మింగ్ని కూడా ఒకవైపు ఎంకరేజ్ చేస్తూ రైతులు ఆరోగ్యకరమైన పంటను పండించేటట్టుగా కూడా చేయడం జరుగుతుంది. అన్ని రంగాల్లో టెక్నాలజీ వచ్చింది, వ్యవసాయ రంగంలో కూడా టెక్నాలజీ రావాలి అనే ఉద్దేశంతో డ్రోన్ దీదీ పథకం ద్వారా డ్రోన్స్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. నేను చాలా మీ నియోజకవర్గంలోనే డ్రోన్స్ యూజ్ చేస్తున్న వ్యవసాయ కమతాల్ని కూడా చూడడం జరిగింది.
దానితో పాటుగా రైతులకి ఎప్పటికప్పుడు వాతావరణంలో జరిగే మార్పులు కానీ, రెయిన్ఫాల్కి సంబంధించిన అంటే ఎప్పుడు వర్షం పడుతుంది, అధిక వర్షం పడుతుంది అనే విషయాలు కానీ, పెస్ట్ మీకు ఏ ఏ తెగులు వస్తుంది, అదర్వైజ్ మీకు ఏమైనా పంటకు సమస్య వస్తుందా అనే విషయంలో కానీ, అలానే మీ సాయిల్, మీ నేల యొక్క ఆరోగ్యం, సాయిల్ మాయిశ్చర్ కానీ, సాయిల్లో ఉండే డెఫిషియన్సీస్ కానీ, న్యూట్రియంట్స్ ఏమేమి కావాలి అనే విషయం మీద కానీ అన్నీ కూడా సమగ్ర సమాచారాన్ని మీకు అందించేటట్టుగా A P AIMS agriculture information management system అని ఒక యాప్ కూడా మీకు వస్తుంది. ఆ యాప్లో మీ సమస్యను కానీ మీరు తెలుగులో కానీ మీకు ఏ లాంగ్వేజ్ వాయిస్లో వాయిస్ ద్వారా కానీ పెడితే వెంటనే మన ఆర్ఎస్కేఎస్ ద్వారా చాలా ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే పొలం పిలుస్తుంది కార్యక్రమంలో మీ దగ్గరికే అగ్రికల్చర్ శాఖ వాళ్ళు వచ్చి మీకు అన్ని రకాల ట్రైనింగ్స్, అలానే మనకి ఏవైతే కొత్త పద్ధతులు ఉన్నాయో వ్యవసాయంలో అది కూడా మీకు నేర్పించడం జరుగుతుంది. వీటితో పాటు.
జై జవాన్ జై కిసాన్ ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి నుంచి కూడా వింటూ ఉంటాం. వ్యవసాయంలో సాయం అనేటువంటి పేరుంది కానీ అవి అందేటువంటి క్రమంలో రైతులు ఎన్నో ఇబ్బందులు కష్టాలు పడుతున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అటువంటి స్థితి నుంచి వ్యవసాయాన్ని కాపాడుకోవాలి, రైతాంగాన్ని రక్షించుకోవాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన జరిగినటువంటి నేపథ్యంలో విడిపోయినటువంటి యొక్క నవ్యాంధ్రప్రదేశ్ చిన్న రాష్ట్రం ఏదైతే ఉందో ఇది వ్యవసాయకమైనటువంటి రాష్ట్రం, ఖచ్చితంగా రైతులను కాపాడుకోవాలనే ఆలోచనతోటే ఆ రోజు రెండు వేల పద్నాలుగులో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు ఆ రోజు రైతు పక్షపాతిగా, రైతు సంక్షేమమే ప్రధాన ఎజెండాగా ఆ రోజు మనం పనిచేసినటువంటి పరిస్థితిని కూడా ఈ సందర్భంగా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ రోజు మీరందరూ కూడా చూశారు, ఒక ఇన్సూరెన్స్ సకాలంలో అందడంలో కానీ, ఒక ఇన్పుట్ సబ్సిడీ ఇరవై వేల రూపాయలకి హెక్టార్కి పెంచి ఇవ్వడంలో కానీ, రైతాంగానికి అవసరమైనటువంటి వ్యవసాయక పనిముట్లు ఏవైతే ఉన్నాయో రైతు రథాలు ట్రాక్టర్ల దగ్గర నుండి, కృషి ట్రాక్టర్ల దగ్గర నుండి, ఆయిల్ ఇంజిన్ల దగ్గర నుండి, వరి కోత యంత్రాల దగ్గర నుండి, వరి నూర్పిడి యంత్రాల దగ్గర నుండి ఇట్లా యాభై శాతం సబ్సిడీతో ఆ రోజు పెద్ద ఎత్తున వ్యవసాయ యాంత్రీకరణని ప్రోత్సహించడం అనేది ఆ రోజు మనం పద్నాలుగు పంతొమ్మిదిలో మనం చూసాం. అదేవిధంగా ఆ రోజు మనందరం కూడా సాయిల్ హెల్త్ కార్డులు కూడా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఒక్కటే, పెట్టుబడులు తగ్గించాలి, దిగుబడులు పెంచాలి అంటే ఖచ్చితంగా ఆ హెల్త్ కార్డు అనేది చాలా అవసరమని గుర్తించి, ఎందుకంటే ఈరోజు మనం కూడా చూస్తూ ఉంటాం, మనం కూడా ఏదైనా అనారోగ్యానికి గురవుతే హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్లో డాక్టరు ఇమీడియట్లీ మనకు ప్రిస్క్రిప్షన్ రాసేవాడు. మనం టెస్టులు చేసి స్కానింగ్లు చేసి ఇంకా అవసరమైతే ఎంఆర్ఐ చేసి ఆ రిపోర్ట్లు వచ్చిన తర్వాత మాత్రమే మనకి ఏ రకమైనటువంటి మెడిసిన్ అవసరమో దాన్ని రికమెండ్ చేస్తూ ఉంటారు. మనం సాధారణంగా మనం కూడా చూస్తూ ఉంటాం. అదేవిధంగా రైతు పంట పొలాలు కూడా ఆ రకంగా టెస్టులు చేసుకుని ఆ యొక్క పంట పొలంలో నత్రజని శాతం ఎంత ఉంది, భాస్వరం శాతం ఎంత ఉంది, పొటాషియం శాతం ఎంత ఉంది, ఏది తక్కువ మోతాదు ఉంటే దాన్ని ఎక్కువ వేసుకుని, ఎక్కువ మోతాదు పొలంలో ఆల్రెడీ ఉంటే దాన్ని తగ్గించి వేసుకుని, అంటే ఆ రకంగా పెట్టుబడులు తగ్గేటువంటి విషయంలో కానీ, అదేవిధంగా దీనితో పాటుగా మంచి దిగుబడులు రావాలి అని అంటే ఖచ్చితంగా మైక్రో న్యూట్రియంట్స్ కూడా చాలా అవసరం పొలాల్లో. అందులో పర్టికులర్గా ఏదైతే జింక్ కానీ, బొరాన్ కానీ, మెగ్నీషియం కానీ, ఇట్లా మైక్రో న్యూట్రియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పొలాల్లో ఎంత శాతం ఉన్నాయో తెలుసుకుంటే అవి తక్కువగా ఉంటే దాన్ని మనం ఉపయోగించుకోవడం ద్వారా మంచి దిగుబడులు మనం సాధించగలుగుతాం. ఈ రకంగా ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో సాయిల్ హెల్త్ కార్డుల ద్వారా కూడా పెట్టుబడులు తగ్గించి దిగుబడులు పెంచేటువంటి విధానంలో ఆ రోజు మన ప్రభుత్వం పనిచేస్తున్న విషయం మనందరం కూడా చూస్తాం.